షాట్స్ సేవ్ చేసుకోవడం వల్ల కొంత డేటా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. దీనికి ఏంటంటే హౌసెస్ Pulacheru 424, Vaipalem 487, మొత్తం 2515 houses ఉన్నాయి సార్. ఇది సబ్మిషన్ ఆఫ్ ప్రపోజల్స్ మార్చ్ వచ్చేసి 15th కల్లా పూర్తి చేసేసి, ఈ శాంక్షన్ ఆఫ్ హౌసెస్ వచ్చి 25th కల్లా పూర్తి చేయాలని చెప్పారు సార్. ఇన్ఫర్మేషన్ జరిగింది సార్. దీని 2515 houses sir, 90 148 houses, Dornala 1217, Giddalur కూడా 96 అప్లికేషన్స్. ఆ అప్లికేషన్ వైస్లో కూడా టెంటేటివ్ లిస్ట్ ఒకటి మనకు పెట్టడం జరిగింది సార్. గా తీసుకోవడం జరిగింది సార్. సో ఇక్కడ ఎక్కడైతే మెయిన్ ఏంటంటే కచ్చా హౌసెస్ ఎవరైతే ఉన్నారో షేర్ చేస్తాం సార్. తర్వాత బ్యాంక్ అకౌంట్స్ 48 ఉన్నాయి సార్. ఈ అకౌంట్ ఓపెన్ చేస్తాం సార్. ఈ వీటిలో కూడా ఏంటంటే 310 హౌసెస్ డిలాపిడేటెడ్ కండిషన్స్లో తప్పకుండా మన అకౌంట్ ఉండాలి. సైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్గా ఉండాల్సి ఉంది సార్. అట్లా ఉంటే కాబట్టి కొంచెం 2.3 ల్యాక్స్ తీసుకోవడం జరిగింది సార్. ఈ 2500 హౌసెస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది బిఎం జర్మన్. సో టైంలో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ హెడ్ ఆఫీస్ వస్తుందో దాన్ని కూడా మనం పోస్ట్ చేసి సో ఫార్ అనేది సర్వే చేయడం జరిగింది సార్. ఇంకా 474 ఉంది సార్. అవి కూడా పీవైటీడీ గారి దగ్గర ఒక లిస్ట్ ఇచ్చారు సార్.
ఇది డీటెయిల్డ్ సర్వే తర్వాత ఈ నంబర్.
బట్ మనం కూడా ప్రిఫరెన్స్ తెలుసు, పీవైటీ గారి దగ్గర లిస్ట్ తీసుకోవడం జరిగింది సార్. ఈ ఏంటంటే మన హెడ్ ఆఫీసులు కూడా అది 3000 వచ్చి చేయండి, 4000 వచ్చిన చేయండి, ఎన్ని వచ్చిన చేయమని చెప్పారు సార్. బట్ కూడా మనం డేటా తీసుకోవడం జరుగుతుంది సార్. దీంట్లో వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇంపార్టెంట్ ఆ డేటా మనం క్రియేట్ చేయాలి. దీంట్లో ఎక్కువగా ఈ సెన్సస్ ఏంటంటే సార్, మనకి ఎన్ఆర్ఈ ద్వారా పేమెంట్ ఇచ్చింది త్రూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా ఎక్కువ జరుగుతుంది. ఏంటంటే ఈ యాప్లో కనుక అప్లోడ్ చేయాలంటే ఎగ్జిస్టింగ్ సైట్, ప్రపోజల్ సైట్ కూడా మనం దాంట్లో చేయాలి సార్. అయితే
దాంట్లో జగనన్న కాలనీస్ కానీ ఏమి లేదా ఆ ఏరియాలో?
ఉన్న వాటికి చేస్తున్నాం సార్. కొంతమంది అసలు లేదు సార్, సైట్ లేదు. అంటే వాడు కంబైన్డ్ ఫ్యామిలీస్లో ఉన్నారు సార్. బట్ వాడికి ప్రజెంట్ అయితే సైట్ లేదు సార్. అది 330 మెంబర్స్కి సైట్ లేదు సార్. దీన్ని ఐడెంటిఫై చేయడానికి అలాగే సార్.
ఎక్కడ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఏముంటుందో అక్కడ మనం ప్లాట్ పెట్టి ఇచ్చేసేవచ్చు.
అది కానీ ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాడు చేయడానికి అవకాశం ఉంది సార్. నేను కూడా పిఓఐటీ గారితో మాట్లాడడం జరిగింది సార్.
96 హ్యాబిటేషన్స్లో ఒక సర్వే ఏర్పాటు చేసుకుంటే మనం మిగిలిన అన్టచబుల్స్ మనం ఏమేమి చేయవచ్చు చూడవచ్చు కదా.
పిఓ గారు చూస్తున్నారు సార్.
ఆ?
పిఓ గారు చూస్తున్నారు సార్, మాట్లాడుతున్నారు.
నువ్వు ఎట్లా చేస్తారు? మీ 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 జిల్లాలో ఏముంటుందో మీరే చేయవచ్చు కదా.
ఎంతో పీటీజీ సెన్సస్ అనేసరికి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి షేర్ చేసింది.
ఇప్పుడు పిఓస్ స్టాఫ్ మన జిల్లాలో ఎవరు ఉన్నారు ఇప్పుడు?
పిఓ స్టాఫ్ ఏపీఎం ఉంటారు సార్.
ఎక్కడ?
మిగిలిన సిక్స్, మనకి సెవెన్ మండల్స్ ఉన్నాయి. You take up this initiative. PO ఏం చేయరు.
Sir.
మన జిల్లాలో you take up and let PO coordinate.
Okay.
Okay, so similar అంటే ఫర్ సర్వే చేసేసి మనం అక్కడ ఈ ఆస్పిరేషన్ బ్లాక్స్ ఎట్లా సర్వే చేసి గ్యాప్ ఐడెంటిఫికేషన్ చేశారు, సిమిలర్ లైన్స్ లో క్విక్ గా ఈ సర్వే చేస్తే ఏమేమి ఇంటర్వెన్షన్ చేయవచ్చు ఎడ్యుకేషన్ లో, drinking water, health care, roads, అదని at least we can prepare some gap analysis and send for proposals. ఇక్కడ ఉందా ఇప్పుడు అడిషనల్ గా రోడ్స్ కానీ కనెక్టివిటీ ఇవ్వడానికి?
ఇప్పుడు
ఇక్కడేమో ఇప్పుడు అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్, హ్యాబిటేషన్స్ లో రోడ్స్, ఈ విషయం చేయడానికి ప్రొవిజన్స్ ఉందా లేదా?
సార్, డేటా నా దగ్గర లేదు సార్. డేటా
డేటా కాదు, ఇది ఈ స్కీమ్ లో ఉందా లేదా అని అడుగుతున్నాడు.
రోడ్ కనెక్టివిటీ ఉంది సార్.
రూట్ కనెక్టివిటీ ప్రపోజ్ చేయొచ్చు కదా?
చేయొచ్చు సార్.
పిఓఐటిడి వచ్చి కోఆర్డినేట్ చేయడు.
Sir, okay sir.
He's handling some 4-5 districts కదా. So you concentrate on this. అంటే జన్ జన్ ఈ జన్మన్ ఐటమ్స్ అన్ని మీరే చూడాలి, అర్థమైందా?
Sir.
So DTW will take care of the district.
Sir.
Let him identify all this meetings తో కోఆర్డినేట్ చేయడం అదర్తో. ఓకే, సో ఈయనకి పెట్టండి పనిలో.
అలాగే సార్. సో ఇది మెంబర్స్ ఉంటే పెట్టమని చెప్పారు సార్. సో that వాడి ఫీడ్బ్యాక్ కానీ ఏదైనా కానీ ఇవ్వడానికి కూడా ఇది ఉంది sir.
You are only speaking about housing వరకే, అంతే కదా?
అన్ని మేము చేస్తే హౌసింగ్ అని మేము మా వరకు మేము చేస్తున్నాం సార్.
సో హౌసింగ్ వరకు చేస్తే మిగిలిన ఐటమ్స్ నోబడి స్పీకింగ్ ఆన్ this, అదే ప్రాబ్లం ఇప్పుడు.
నమస్తే సార్. సార్, ఆంధ్రప్రదేశ్
ఈ డేటా ఎట్లా ఉంటుంది? వాళ్ళ తెలుసు.
అంటే చెంచు ప్రాజెక్టు పిఓఐటిడి మొత్తం పిఓ
చెంచూస్ ప్రాజెక్ట్ సార్.
అన్ని ఇన్ఫర్మేషన్ ఉందా?
సెక్రటరీ గారు ఇచ్చారు సార్. పిఓతో బయట ఇంటర్స్ చేశారు. డిటిడబ్ల్యూఎస్ కోఆర్డినేట్ చేయమన్నారు, కానీ స్పెసిఫిక్గా డిటిడబ్ల్యూఎస్ అంటే నా దగ్గర ఆ చెంచుస్ సంబంధించిన డేటా కానీ ఏమి అది.
నువ్వు తెచ్చుకోండి. Okay, let PO do వాళ్ళు డిపార్ట్మెంట్ తో కోఆర్డినేట్ చేస్తారు.
Sir sir
but executions, coordination ప్రతిరోజు ఇక్కడ కూర్చోరు కదా. So you are sitting in the headquarters.
sir.
So DTW should coordinate with all other line departments. Okay, అది ఇంకా కింద లెవెల్లో, డివిజన్ లెవెల్లో let Sai Kumar coordinate with all line departments. Okay, district level you have to coordinate, no other person is there. PO ప్రతిరోజు వచ్చి కూర్చోరు కదా. District you can handle all this issues.
Okay.
ఇప్పుడు హౌసెస్ వరకు క్లారిటీ ఉంది, you are doing a survey.
Yes sir, yes sir.
What about connecting roads? ఏం చేస్తాము?
Information తీసుకొని పెడతామని
So pipe water supply JJM గురించి ఇప్పుడు ఏం చెప్పారు,
సార్ సార్ ఐఎంఎస్లో అది.
అంతే కదా? So other departments, vocational education, skilling, skill development should come.
LCD.
Electricity department.
Electricity. So installation of mobile towers. So some person from Airtel and mobile BSNL, provision of 0.3 kilowatt solar off-grid systems. ఏం చేస్తున్నారు మా దాంట్లో? And energization of unelectrified households. రెండు సోలార్ లైటింగ్, స్ట్రీట్ లైట్స్, మూడు మీ దగ్గర ఉంటాయి.
సోలార్ నెట్ క్యాప్ ఉండాలి sir, net cap.
Sir, solar already provided sir. నుంచి.
పర్మిషన్ వస్తే ఇంక వర్క్ చేయవచ్చు
ఓకే, సో ఇది కూడా ఇది దీని కిందవా, జన్మన్ కిందవా, నార్మల్ గా పంపించారు?
కాదు సార్, పీవీసీటీ కింద పంపించాను సార్, ఎస్టర్డే పంపించాను sir.
Okay, what about this ఇది లైటింగ్ ఆఫ్ స్ట్రీట్ లైట్స్? ఇది కూడా న్యూ సోలార్ పవర్ స్కీమే.
అవును సార్. అంటే వాటిల్లో మెయిన్గా సోలార్ మాత్రమే ఇచ్చున్నాం సార్.
లైట్ కూడా ఇవ్వలేదా? అంతే.
ఆ సోలార్
ఎనర్జైజేషన్ ఆఫ్ అన్ఎలక్ట్రిఫైడ్ హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయి అది?
అవి 1200 దాకా అరైవ్ అయి ఉన్నాం సార్. ఆ 1200కి సోలార్ పెట్టాలని చూస్తున్నాం సార్. అంటే
2000 నేను చేయాలనుకుంటున్నాను సార్. అట్లానే ఎనర్జైజేషన్ కూడా 1 lakh houses ఇవ్వాలని, ఇట్లా different items, roads 8,000 kilometres చేయాలి, ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది సార్. దీనికి లైన్ డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి తమ దృష్టికి తీసుకొచ్చి మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నాం సార్. మీన్ వైల్ మేము మా సెక్రటరీ గారు అజయ్ సార్ నేను ఆల్రెడీ రెండు మూడు మీటింగ్లు పెట్టి కూడా జాయిన్ ఆయన అయ్యారు. ఐటీడీఏ పిఓ గారు కూడా మేము కూడా జాయిన్ అయ్యాం సార్. దీనికి మనకు 2515 houses మనకు టెంటేటివ్ గా అలొకేట్ చేసింది sir. It is not a mandate sir. According to local conditions అది ఎక్కువ అవ్వచ్చు, తక్కువ.